స్వాగతం the little listeners కి. ఇక్కడ కథలు జీవంతో మిళితమై మీకోసమే వస్తాయి. కథ మొదలయ్యే ముందు మరచిపోకండి, ప్రతివారం నూతన కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధమా? అయితే ఈరోజు మన అడ్వెంచర్లోకి దూకేద్దాం. ఒకానొకప్పుడు ఒక పెద్ద పచ్చని అడవిలో లిల్లీ అనే చిన్న ఉడుత నివసించేది. లిల్లీ చాలా వేగంగా ఉండేది మరియు కొత్త విషయాలను ప్రయత్నించడానికి ఇష్టపడేది. తన కొత్త ఆలోచనలు ఎప్పుడూ ఉత్తమమైనవని లిల్లీ అనుకునేది. లిల్లీ చాలా వేగంగా పరిగెత్తుతూ తన సొంత తరహాలో నట్స్ సేకరించుకునేది. తరచుగా తనకంటే నెమ్మదిగా ఉన్న వారిని పెద్దగా పట్టించుకునేది కాదు. ఒక సన్నీ రోజున అన్ని ఉడుతలు ఎత్తైన చెట్టుపైన ఉన్న పెద్ద జ్యూసీ వాల్నట్లను పొందాలని అనుకున్నాయి. లిల్లీ తన వేగవంతమైన కొత్త ఉపాయాలన్నీ ప్రయత్నించింది. నట్స్ విసరడానికి ప్రయత్నించింది, కదులుతున్న గోపురాలను నిర్మించడానికి ప్రయత్నించింది మరియు తనను తాను ఒక బొచ్చుతో కూడిన రాకెట్లా పైకి విసరడానికి కూడా ప్రయత్నించింది. కాని లిల్లీ ఏమి చేసినా ఆ వాల్నట్లు చాలా ఎత్తులో ఉన్నాయి. లిల్లీ చాలా చాలా నిరాశపడింది. లిల్లీ కష్టపడుతుండగా లిల్లీ వృద్ధ గ్రాండ్పా గస్ ఒక నెమ్మదిగా మరియు తెలివైన తాబేలును అడవిలోని అతిపెద్ద పురాతన చెట్టు కింద నిశ్శబ్దంగా కూర్చుని ఉండటం చూసింది. దానిని విస్పరింగ్ విల్లో అని పిలుస్తారు. గ్రాండ్పా గస్ లిల్లీని నెమ్మదిగా చిరునవ్వుతో చూశాడు. చివరకు లిల్లీ అలసిపోయి కొద్దిగా బాధపడింది. లిల్లీ నెమ్మదిగా గ్రాండ్పా గస్ వద్దకు వెళ్ళింది. అతను లిల్లీ కష్టాన్ని చూసి, లిల్లీ, కొన్నిసార్లు ఏదైనా కనుగొనడానికి వేగవంతమైన మార్గం వినడమే. కేవలం మీ చెవులతోనే కాదు, మీ హృదయంతో కూడా. ఇక్కడ ఎక్కువ కాలమున్న వారి మాట వినండి అని చెప్పాడు. అతను అప్పుడు లిల్లీకి వాల్నట్ చెట్టుపై దాగి ఉన్న ఒక పాత మార్గాన్ని చూపించాడు. లిల్లీ దానిని ఇంతకు ముందు గమనించలేదు. అది ఆడంబరంగా లేదు, కాని దృఢంగా ఉంది. లిల్లీ ప్రయత్నించాలని నిర్ణయించుకుంది. లిల్లీ నెమ్మదిగా మరియు జాగ్రత్తగా గ్రాండ్పా గస్ చూపిన పాత మార్గాన్ని ఎక్కింది. ఆశ్చర్యకరంగా అది సులభంగా ఉంది. లిల్లీ పైకి చేరుకుని అన్ని పెద్ద వాల్నట్లను సంపాదించింది. లిల్లీ కిందకు వచ్చినప్పుడు లిల్లీ బుగ్గలు నిండుగా ఉండగా తన స్నేహితులతో తన వాల్నట్లను పంచుకుంది. వారు లిల్లీని ఎలా చేసిందని అడిగారు. లిల్లీ నవ్వి గ్రాండ్పా గస్ను చూసింది. నేను విన్నాను, లిల్లీ చెప్పింది. గ్రాండ్పా గస్ మరియు ఆ పాత విల్లో నాకు కొన్నిసార్లు పాత మార్గాలు తెలివైన మార్గాలు అని చూపించారు. ఆ రోజు నుండి లిల్లీ ఇప్పటికీ వేగంగా ఉండటానికి ఇష్టపడేది, కాని నెమ్మదిగా ఉండి వినడం కూడా నేర్చుకుంది. లిల్లీ తన పెద్దలకు పంచుకోవడానికి అద్భుతమైన జ్ఞానముందని మరియు వారిని గౌరవించడం జీవితంలో ఉత్తమ మార్గాలను కనుగొనడానికి లిల్లీకి సహాయపడిందని తెలుసుకుంది.
చివరకు ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, పెద్దల మాట వినటం వల్ల వేగంతో మాత్రమే అందుకోలేని జ్ఞానం లభిస్తుంది. వారి అనుభవాన్ని గౌరవించడం వల్ల జీవితంలో మంచి మార్గాలు దొరుకుతాయి మరియు మనం గొప్ప ఎత్తులకు ఎక్కగలుగుతాము.
Thanks for listening, little listeners. We hope you loved today's story. Don't forget to like, share, and subscribe for more magical tales every week. See you next time for another fun adventure. Bye bye.